ఇది చదరంగం కాదు రణరంగమే అంటూ బిగ్ బాస్ సీజన్ నైన్ కి హైప్ ఇచ్చిన host Nagarjuna Bigg Boss grand finale episode ప్రోమోతో వచ్చేసారు. నేడు సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి జియో హాట్స్టార్, స్టార్ మా ఛానల్స్ లో బిగ్ బాస్ సీజన్ నైన్ ఆట మొదలు కాబోతుంది.
ఈ
ఈ ఎపిసోడ్ కి సంబంధించిన రెండున్నర నిమిషాల వీడియో ఉన్న ప్రోమోని రివీల్ చేశారు. ఊహా కందని మార్పులు, ఊహించలేని మలుపులు, డబల్ హౌస్ తో డబల్ జోస్ తో మీ ముందుకు వచ్చేసింది బిగ్ బాస్ సీజన్ నైన్. ఈ ప్రోమో హైలైట్స్ చూస్తే Nagarjuna అయితే ఎప్పుడు లాగానే బ్లాక్ సూట్ లో స్టైలిష్ గా కనిపించారు. మొదటిగా అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయిన టాప్ థర్టీన్ కంటెస్టెంట్స్ తో మాట్లాడారు హోస్ట్ Nagarjuna. ఆ తర్వాత కామనర్స్ పర్ఫార్మెన్స్ చూపించారు. ఆ తర్వాత సెలబ్రిటీస్ ను రివీల్ చేశారు. పెద్ద పొట్టేసుకుని నడుచుకుంటూ వస్తుంది ఎవరో కాదు, ఇమాన్యుల్. ఆశ ఒక పక్క, హాస్యం మరో పక్క, ఈ రణరంగం చూడడానికి మీరు సిద్ధమా అంటూ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టి నేను దేనికైనా సిద్ధమే అనేశారు Nagarjuna. గోడలు బద్దలు కొట్టి బిగ్ బాస్ సెట్ లో ఉన్న రెండు హౌసుల్ని చూపించారు Nagarjuna. మీ తీరు మారింది, ఇల్లు మారింది అంటూ బిగ్ బాస్ ని ఎత్తేశారు Nagarjuna. అయితే నాటకీయంలో భాగంగా ఓ కంటెస్టెంట్స్ తనతో పాటు తెచ్చుకున్న వస్తువుని ఇంట్లోకి తీసుకుని వెళ్తా అంటే కంటెస్టెంట్స్ అది లేకపోతే నేను హౌస్ లోకి వెళ్ళను అని అనడంతో వెనక్కి పంపించేశారు బిగ్ బాస్.
నో చెప్పాడు బిగ్ బాస్.
తరువాత హౌస్ లోకి వెళ్ళబోయే కంటెస్టెంట్స్ ఎవరు అనేది ఒక్కొక్కరిని రివీల్ చేసి హింట్స్ ఇచ్చారు. అలా హౌస్ లోకి అడుగు పెట్టినా పెట్టబోయే కంటెస్టెంట్స్ ఎవరో చూసేయండి. తనుజ, ఆశా శ్రేణి,
సంజనా గల్రాని, రీతు చౌదరి, శ్రేష్ఠ వర్మ.
భరణి శంకర్, ఇమాన్యుల్, రాము రాథోడ్, సుమన్ శెట్టి. అగ్ని పరీక్ష ద్వారా సెలెక్ట్ అయిన సామాన్యులు top five list: maskman Harish, Sreeja Dammu, Maryada Manish, Jawan Pawan Kalyan, Priya Shetty.